దేవాదేవునికి వందనాలు, ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం నేర్చుకుంటే అంశం దేవుని వీలునామా. అందరికీ వీలునామా అంటే తెలుసండి? ఎంతమంది తెలుసు వీలునామా అంటే? చిన్నపిల్లలకి వీలునామా అంటే తెలియదండి. తెలిసిన వారు ఎవరున్నారు చెప్పండి? వీలునామా అంటే తెలీదా? వీలునామా అంటే అండి, మన ఆస్తి మన పిల్లలకి రాస్తాం అనుకోండి, దస్తావేజ్ ఉంటాయి కదండి, డాక్యుమెంట్స్, దాన్ని వీలునామా అంటారు. అంటే మన ఆస్తిని పిల్లలకు రాయడం, లేదంటే ఒక ఆస్తిని ఇంకొకరికి రాయడం, ఇవన్నీ దాన్ని అన్నీ కూడా వీలునామా అంటారు. కానీ దేవుడు మన కొరకు కూడా వీలునామా రాసించాడండి. ఏంటి దేవుడు మా కోసం వీలునామా రాస్తాం ఏంటి అనుకోవచ్చు, కానీ ఈరోజు మనం ఆ అంశం నేర్చుకుందాం. మన కొరకు దేవుడు ఏం దాచించాడో, మన కొరకు దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా ఏం వీలునామా రాశారో ఈరోజు మనం నేర్చుకుందాం. దేవుడు మనకు వీలునామా గురించి కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరుచున్నారు. అవి ఏంటో ఈరోజు మనం చూసి, అసలు దేవుడు తల్లిదండ్రులే మనకి ఒక ఆస్తులు రాస్తారు అనుకుంటారు, కానీ మన తండ్రి మన అందరికి ఎప్పుడో వీలునామా రాశారు. ఆ విషయాన్ని మనం ఈరోజు పరిశుద్ధ గ్రంథం ద్వారా నేర్చుకుందామండి. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనం.
నన్ను ప్రేమించు వారిని
నన్ను ప్రేమించు వారిని
ఆస్తికర్తలుగా చేయుదును,
ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును.
వారి నిధులను
దేవునికి స్తోత్రం. ముందు ఏం చేయాలంటే ఆయన మనం నిజంగా ఆస్తికర్తలుగా మనం అవ్వాలంటే ముందు ఏం చేయాలండి? ఆయన్ని ప్రేమించే వారిగా ఉండాలి ముందు మనం. ఎంతమంది దేవుని ప్రేమిస్తున్నారండి ఈ లోకంలో? దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తున్నారండి? లోకంలో డబ్బును ప్రేమిస్తున్నారు, ఆస్తులు ప్రేమిస్తున్నారు, అంతస్తులు ప్రేమిస్తున్నారు, అవసరాలను కోసం దేవుణ్ణి అడుగుతున్నారు తప్ప దేవుణ్ణి ప్రేమించేవారు ఉన్నారండి? దేవుణ్ణి ప్రేమించగారుగా ఉండలేకపోతున్నారు కాబట్టి చాలామంది ఎక్కడేసిన గొంగళి అక్కడలాగే ఉంటున్నారు. ఆయన ఏమంటున్నారు? నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేయదును అంటున్నాడు దేవుడు.
ఆస్తికర్తలుగా చేయుదును.
ఆయన ప్రేమించేవారుగా మనం ఉంటున్నామండి. ఒక విధంగా దేవుని నుండి మనం ఏం కోరుకుంటున్నాం? ఎప్పుడు కూడా మన అవసరాలనే కోరుకుంటున్నాం. మనకి ఏమన్నా బాధ ఉంటే అవి అడుగుతున్నాం, ఏమన్నా అప్పులుంటే అవి అడుగుతున్నాం, అవి తీర్చమని అడుగుతున్నాం. కానీ ఆయన ప్రేమించేవారుగా మనం ఉంటున్నామా అనేది ఈ రోజు మన హృదయాలు అందరూ కూడా పరిశీలన చేసుకోవాలి ప్రేమైన దేవుని సంగమా. అలాగే నిర్గమకాండం 32వ అధ్యాయం 16వ వచనం.
ఆ పలకలు
ఆ పలకలు దేవుడు చేసినవి.
దేవుడు చేసినవి. ఆ పలకల మీద చెక్కబడిన
ఆ పలకల మీద చెక్కబడిన రాత దేవుని చేత.
దేవుని చేవ్రాత.
ఎవరు రాశారేటండి వీలునామా? దేవుడు రాశాడు. ఈ మాటలు చూడండి. ఎందుకంటే ఒకప్పుడు ఇప్పుడైతే కాగితాల మీద గట్రా రాస్తున్నారు, అప్పుడు ఎలా రాసేవారటండి? పలకలు దేవుడు చేశాడంటండి. ఎవరు చేశారండి? దేవుడు చేశాడు. ఆ పలకల మీద చెక్కబడిన రాత ఎవరిదంటండి?
చెక్కబడిన వ్రాత
దేవుని చేరాత అంటండి.
చేవ్రాత.
ఈ విషయాన్ని మనం ఎప్పుడైనా గమనించామండి? వీలునామా అంటే నిజంగా ఈ లోక ఆస్తుల గురించి చూసుకుంటున్నాం, కానీ మన కోసం దేవుడు ఎంతగానో ముందుగానే మన కోసం ఇంత వీలు రాశాడని మనం ఎప్పుడైనా గ్రహించామండి? ఎవరు కూడా గ్రహించలేదు. దేవుడు తన చేతులతో రాశాడు రాతండి. డాక్యుమెంట్ ఎవరు రాసినా సరే చూడండి, డాక్యుమెంట్ ఎవరైనా రాస్తూ ఉంటారు, కానీ కింద మామూలు డాక్యుమెంట్ వాళ్ళను రాసినా సరే మరి కింద ఎవరు సంతకం ఉండాలండి? కింద ఎవరు సంతకం ఉండాలి? ఎవరైతే అమ్ముతున్నారో, ఎవరైతే మనకి ఇస్తున్నారో డాక్యుమెంట్ ఎవరైనా రాయొచ్చు, కానీ కింద సంతకం అంటే అమ్మేవారు సంతకం ఉండాలి, అవునా కదా? అలాగే మనకి ఇస్తున్నారో దేవుడు ఆయన చేతి రాతతో మనకి అందరికీ కూడా వీలునామా రాసిన ప్రేమైన దేవుని నా స్వహస్తాలతో రాసిన ఇస్తున్న పత్రములని దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. నిజంగా అలాగే కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ అధ్యాయం 14వ వచనం. కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం.
మరియు
కొలసీలకు రాసిన పత్రిక 2:14 అమ్మ.
అపరాధముల వలనను
దేవుడు రాతపూర్వకమైన కొంచెం దేవుడు
దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన
రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రములను మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి
మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా
మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధాలన్నిటినీ క్షమించి.
దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి.
చాలమ్మా. నిజంగా మరలా వీలునామా ఆయనే మనకి మోసం మార్చారు. నిజంగా ఆయన ఎన్ని పాత నిబంధనల్లో ఒక నిబంధనలు ఉంటే ఆయన వచ్చేటప్పుడు కొత్త నిబంధన కొంచెం ఏం చేశారండి? కొన్ని మార్చారు. అది ఎవరు మార్చారండి? దేవుడే. నిజంగా ఎవరికన్నా ఇప్పుడు కొత్తగా ఒక రూల్ వచ్చింది, తల్లిదండ్రులు ఆస్తి ఒకసారి బిడ్డలకు రాసేసిన తర్వాత ఆ తల్లిదండ్రులు బ్రతుకుంటే మళ్ళీ ఒక్కొక్కరికి 10 ఎకరాలు రాశారనుకోండి. ఆ 10 ఎకరాలు రాసిన తర్వాత ఒకవేళ ఆ తల్లిదండ్రులకు వాళ్ళ ప్రవర్తన నచ్చలేకపోతే మళ్ళీ తిరగ రాసేయచ్చు, అంటే 5 ఎకరాలు తీసేసుకోవచ్చు వెనక్కి. అలాగే దేవుడు కూడా పాత నిబంధనలో ఉన్న మాటల్ని అంటే ఆజ్ఞల్ని మళ్ళీని కొత్త నిబంధనకు వస్తాడు కొన్ని ఆయన మార్చారు. ఎవరి కోసం అండి? మన కోసమే. నిజంగా మన తండ్రి భూ సంబంధమైన తండ్రి కాదండి. చాలా మంది అలా ఆలోచిస్తారు, మన తండ్రి కూడా భూ సంబంధమైన తండ్రి కాదు. మనం చెడ్డవారుగా ఉన్న మన పట్ల ఆయన ఎంతో ఆస్తిని సమకూర్చారు. అది చూద్దామని ఒకసారి రెండవ కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 2-3 వచనాలు చదువుదాం ఒకసారి. రెండవ కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 2-3 వచనాలు.
నీ హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ
మా హృదయముల మీద రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న
తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా?
మా పత్రిక మీరే కారా?
రాతి పలక మీద గాని
రాతి పలక మీద గాని సిరాతో గాని రాయబడక
సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములు అను
మెత్తని హృదయములను అను పలకల మీద
పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో
జీవము గల దేవుని ఆత్మతో
మా పరిచర్య మూలముగా వ్రాయబడిన
మా పరిచర్య మూలంగా రాయబడిన క్రీస్తు పత్రికై ఉన్నారని మీకు తేటపరుచున్నాను.
క్రీస్తు పత్రికై ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు.
ఇక్కడ మేము ఏం అర్థం చేసుకోవాలి వాక్యం ద్వారా? ఈ రోజుల్లో కాగితాలు అయితే చిరిగిపోతాయి. ఆయన ఎక్కడ రాసుకోమంటున్నాడండి? ఆయన చెప్పిన మాటలన్నీ కూడా హృదయం మీద రాసుకోమంటున్నాడు. నిజంగా నీ గుండెల మీద చాలా మంది అంటారు, గుండెల మీద చేయి చెప్పని మాట వాడు ఎక్కువ వాడుతుంటాం. ఆయన యథార్థవంతుడు కాబట్టి మనకి ఏం మాట చెప్పి ఉన్నారండి? హృదయాల మీద ఆయన మాటలు ఎప్పుడు మనం రాసుకోవాలి ప్రియమైన దేవుని సంగమా. కానీ ఎక్కడ రాసుకుంటున్నామండి మనం? ఓన్లీ బుక్ల మీద రాసుకుంటున్నాం, అక్కడ వరకు వింటున్నాం, మళ్ళీ వెంటనే మర్చిపోతున్నాం. మీ దగ్గరే భద్రపరచండి మనం. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా ఆయన, ప్రతి వాక్యాన్ని కూడా మన హృదయంలోనే భద్రపరచుకోమంటున్నాడు. మరి విషయాన్ని మనం అందరం కూడా గమనించి ఆయన చెప్పే మాటలు, ఆజ్ఞలు అన్నీ కూడా ఎక్కడ చేసుకోవాలండి? హృదయంలోనే భద్రపరచుకోవాలి. ఆయన చాలా మంచివాడండి, ఎందుకంటే అన్నీ ఇచ్చాడు మన కోసం. కీర్తనల గ్రంథము 17వ అధ్యాయం 14 వచనం చూద్దామండి ఒకసారి.
లోకుల చేతిలో నుండి
లోకుల చేతిలో నుండి
ఈ జీవిత కాలంలోనే
ఈ జీవిత కాలంలోనే
తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి
తమ పాలు పొందని ఈ లోకుల చేతిలో నుండి
నీ హస్త బలము చేత నన్ను రక్షింపుము,
నీ హస్త బలము చేత నన్ను రక్షింపుము.
నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో
నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు, వారి కుమారులు కలిగి తృప్తి నొందుదురు.
వారి కడుపు నింపుచున్నావు. వారి కుమారులు కలిగి తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు.
తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెడతారు. నిజంగా దానం అనే మాట మనం ఇక్కడ చూస్తున్నాం. నిజంగా దానం అంటే మన కోసం దేవుడు మన తండ్రి అన్నీ కూడా దానం ఎప్పుడో వీలునామా దానపత్రాన్ని ఒకప్పుడు పూర్వం ఎన్ని వాడినే ఉంటామండి, దాన పట్టాలు అని ఒకప్పుడు మీ అందరికి పెద్దవారికి తెలుస్తుంటుంది అన్నమాట. అంటే దేవుడు మన అందరికి ముందుగానే ఇవన్నీ కూడా ఆయన వీలునామాలో దానపత్రంగా మన అందరికి కూడా ఇచ్చారు. ఎందుకంటే మనందరం కూడా ప్రియమైన దేవ సంఘం 3 పూటలు తింటున్నామంటే ఇది ఆయన వీలునామాలో ఈ భూమినంతా మనకి అందరి కొరకు ఏర్పాటు చేశారు. ప్రియమైన దేవ సంఘం ఒకసారి ఆలోచించాలి. ఈ విషయాన్ని గ్రహిస్తే అబ్బా దేవుడు మా అందరి కోసం ఇవన్నీ ఎప్పుడో ఆయన వీలునామా రాసిచ్చారు. ఎందుకంటే ఈ భూమి మీద ఏమన్నా అనుభవిస్తున్నామంటే, ఈ భూమి మీద అన్ని అనుభవిస్తున్నామంటే గాలి, నీరు, అలాగే పండే పంట, కాయలు, పువ్వులు అన్నీ కూడా మనం అనుభవిస్తున్నామంటే ఎవరు ఇచ్చినాయండి? అన్నీ కూడా ఎవరు రాశారు మనకు ముందుగానే? దేవుడు మనకు వీలునామాలు ముందుగానే రాశారు. ఇవన్నీ మీరు అనుభవించండి రా అని మనకి దేవుడు అన్నీ కూడా ముందుగానే ఇచ్చాడు. నువ్వు తిని మళ్ళీ చూడండి, దేవుడు ఎంత ప్లాన్గా మన అందరి కోసం చేసాడంటే మన తాత ముత్తాతల నుంచి తింటానే వస్తున్నారండి. మీరు ఇది గ్రహించాలి అందరూ కూడా. తాత ముత్తాతల నుంచి అందరూ తింటూనే వస్తున్నాం, కానీ తరుగుతుందండి? తరగని ఆస్తి, తరగని తిండి మనకి ఆయన వీలునామాలు ముందుగా ఇచ్చారు. కొంతమంది అనుకోండి, ఇప్పుడు మనం ఉన్నామండి, మన ముందు మా నాన్నగారు, మా నాన్నగారి ముందు మా తాత, వాళ్ళందరి నుంచి అలాగ అలాగా ఎప్పటికి కూడా మనకి తిండికి ఎప్పుడైనా లోటు ఉందండి? ఆయన నీ భూమి మీద అన్నీ అనుభవించని పిల్లల పిల్లల కోసం బ్రతకమని ఆయన మన కోసం అన్నీ కూడా సమకూర్చి వీలునామా రాసి వెళ్ళారు. నిజంగా ఆయన ఒక నిబంధన పెట్టాడు అనుకోండి, నా కోసం పనిచేసే వారికి మాత్రమే గాలి, నా కోసం పనిచేసిన వారికి మాత్రమే తిండి అని ఒక నిబంధన అయితే మనం అసలు బ్రతకగలమండి? ఆయన ఎంత దయామయుడు అంటే, కరుణామయుడు అంటే, ప్రేమమయుడు అంటే, నిజంగా ఆయన కోసం మనం పని చేయకపోయినా సరే మన కోసం ఆయన ఉచితంగా గాలి, నీరు, మనం బ్రతుకుతున్నాం తిండి అన్నీ ఇస్తున్నాడంటే ఆయనకి ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలని మనం అందరం కూడా. ఆయన కోసం అసలు పని చేస్తున్నామా? నిజంగా ఒక్కసారిగా ఆయన ఎలాగ అంటే మనం ఏమైపోతాం చెప్పండి? నా కోసం పనిచేసిన వారికి 24 గంటలు గాలి కావాలంటే నా కోసం 4-5 గంటలు పనిచేస్తేనే గాలి వస్తుందని ఒక నిబంధన పెడితే అప్పుడు అందరూ చేస్తారు నేను పని కంపల్సరిగా. గాలి లేకపోతే ఏమైపోతామండి మనం? చచ్చిపోతాం కదండి. మరి అటువంటి నిబంధనలు తీసుకురావాలంటే దేవుడు మరి ఎంత కరుణామయుడు. అలాంటి దేవుడి దగ్గర మనం ఉన్నామంటే ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలండి. అసలు ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా దేవుని పని చేయాలనే మాట మనలో ఎవరికైనా హృదయంలో పుడుతుందండి?
మన కోసం ఇంత వీలునామా ఆయన రాసిచ్చారు, ఇన్ని అనుభవించమని రాసిచ్చారు. ఎప్పుడన్నా మనం ఒక్కసారి ఆలోచిస్తున్నామంటే దేవుడు మన కోసం ఇంత ఆస్తిని మనకి సమకూర్చి వెళ్ళారు, ఆయన కోసం ఈ భూమి మీద ఆయన కోసం బ్రతకాలి, ఆయన కోసం ఈ పని చేయాలి అనే మాటలు మనం ఎప్పుడన్నా ఒక తలంపులో మనం తీసుకొస్తున్నామండి? అసలు వస్తున్నాం, మన అవసరాల కోసమే మందిరానికి వస్తున్నాం, మన అవసరాలు మొరపెడుతున్నాం, మళ్ళీ యథావిధిగా ఇంటికి వెళ్ళిపోతున్నాం, యథావిధిగా లోకంలో కలిసిపోతున్నాం తప్ప ఎక్కడైనా ఒక్క రోజులో ఒక అరగంట అయినా సరే దేవుని వాక్యాన్ని ఎవరికన్నా చెప్పి ఆయన ఆత్మను మనం రక్షించగలుగుతున్నాం? ప్రియమైన దేవ సంగమా, అంతేంటి కుటుంబాలనే రక్షించుకోలేకపోతున్నాం, కుటుంబాలుగానే తరలి రాలేకపోతున్నారు మందిరానికి. భార్య వస్తే భర్త రాడు, భర్త వస్తే భార్య రాదు, అలాగే పిల్లలు రారు. ఇలా ఉంటున్నారంటే కారణం ఆయన నీకు ఇచ్చిన ఆస్తిని, అంటే నీ వీలునామా నీకు రాసిన ఇవన్నీ నువ్వు మర్చిపోతున్నావు అని అర్థం చేసుకోవాలి ప్రియమైన దేవుని సంగమా. నిజంగా ఇవన్నీ గ్రహించినట్లయితే మనం దేవుని పని చేస్తాం లేదండి? కంపల్సరిగా దేవుని పని మనం చేస్తాం. అలాగే మొదటి పేతురు 1వ అధ్యాయం 4-5 వచనాలు.
మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన
మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన
జీవముతో కూడిన నిరీక్షణ
జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారదనైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు.
మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిది అయిన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున.